పోటాపోటీగానే ఉంటుందేమో అనుకుంటున్నాం. ఇంకా బీజేపీ అభ్యర్థిని నిలబెట్టిన దాని మీద ఈ ఓటు ఎవరు గెలుస్తారని చెప్పగలుగుతాం. బీజేపీ అభ్యర్థి ఎవరు, ఎలాంటి వారు, ఏ సామాజిక వర్గం, ఇవన్నీ తెలిస్తే మనం క్లియర్గా ఎవరు గెలుస్తారనే దానికి మనం గట్టిగా చెప్పగలుగుతాం. నా ఉద్దేశ ప్రకారంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే నవీన్ యాదవ్ స్థానికుడు, యువకుడు, సింపతి కూడా ఉంది చాలామందికి, ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కానీ ఇంకొక ఏదైనా పొరపాటున బీజేపీ అభ్యర్థికి ఒక స్ట్రాంగ్ అభ్యర్థి కానీ రాగలిగితే అప్పుడు టఫ్ ఫైట్ ఉంటుంది.
అంటే అంతకుముందు బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ కదండి అది.
బీఆర్ఎస్ సిట్టింగ్ సీటే కాదంటలేదు. ఇప్పుడు ఇతను కొంచెం ఫాస్ట్గా ఉంటాడు మనిషి, అంటే మన కుర్రోళ్ళు కానీ యూత్ కానీ ఆయన ఎక్కువ అట్రాక్ట్ చేయగలుగుతాడు. అలాగే ముస్లిమ్స్ను కూడా ఎక్కువగా అట్రాక్ట్ చేయగలుగుతాడు. ఎందుకంటే ఇంతకుముందు ఎంఐఎం పార్టీ నుంచి పోటీ కూడా చేశాడు నవీన్ యాదవ్.
అవును.
కాబట్టి నవీన్ యాదవ్కి కొంచెం గట్టిపట్టే ఉంది, టఫ్గానే ఉంటుంది. ఎవరు అంత ఈజీగా గెలిచేస్తామనే ఇదేం లేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి పార్టీల కంటే కూడా వ్యక్తిగతంగా తీసుకుంటారు. ఎవరు మనకి పని చేయగలుగుతారు, మనం వెళ్ళిన వెంటనే మన సమస్యలు, మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఎవరు తీర్చగలుగుతారని ఆలోచించే చేస్తారు. ఇక్కడంతా జూబ్లీహిల్స్ చాలామంది మేధావులు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నటువంటి నియోజకవర్గం. అలాగే కటిక పేదలు కూడా జూబ్లీహిల్స్లో ఎక్కువ, బస్తీలు కూడా ఎక్కువ మాకు. కాబట్టి మనిషి వ్యక్తిగతంగా మంచోడా చెడ్డోడా, మనం వెళ్ళి పని చేయించుకోగలుగుతామా లేదా. ఇక్కడ పెద్ద పెద్ద సమస్యలు ఉండవు, ఆ వాటరు, ఆ నల్లా, ఈ రోడ్లు ఇవే కదా ఉంటాయి.
అసలు లాస్ట్ టైం మొత్తం కాంగ్రెస్ ఒక్క సీట్ కూడా గెలుచుకోలేరు ఓవరాల్ హైదరాబాద్లో. కానీ ఈసారి గెలిచే దానికి ఎంతవరకు?
ఖచ్చితంగా చాలా పెద్ద ఎఫెక్టే పెడుతుంది కాంగ్రెస్ పార్టీ.
దోహదపడుతుంది అంటారు.
ఇప్పుడు నవీన్ యాదవ్ నిలబెట్టడానికి కూడా గట్టి క్యాండిడేట్ కావాలి, గట్టిగా నిలబడే క్యాండిడేట్ కావాలి. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఈ జూబ్లీ స్థానాన్ని ఎవరు కోల్పోతే వాళ్ళకి కష్టమే. ఫ్యూచర్ ఎలక్షన్స్లో రాబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ వాళ్ళు స్టే ఇచ్చారు, ఆ ఎలక్షన్స్లో కూడా కష్టంగా ఉంటుంది. ముందు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మనం విన్ అయితేనే మనం తెలంగాణ కింగ్ అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్ ఎలక్షన్ పైన అందరూ కూడా ఫోకస్ ఎక్కువగా పెట్టారు.
అంటే చాలా మంది సింపతి ఓట్లు కూడా పడతాయి. అంటే గోపి గారు
గోపీనాథ్ గారు భార్య ఇప్పుడు అంటే ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆమె వైఫ్ కనే సీట్ ఇవ్వడం జరిగింది కదా. సో దానివల్ల అంటే ఆమెకి సింపతి వస్తుందని అంటున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆమె ప్రకారంగా ఆమెకి చింపతి ఉంది, ఈయన ప్రకారంగా ఈయన కూడా గత 10 సంవత్సరాలుగా 2 సార్లు పోటీ చేశాడు, ఓడిపోయాడు. తర్వాత యువకుడు, తర్వాత బీసీ సామాజిక వర్గం కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంది. రెండు కూడా టఫ్గానే ఉంటే అంత ఈజీ ఏం కాదు. అదే నేను చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు ఈ రెండు పెద్ద బాగా పేరున్నటువంటి ఆ వ్యక్తులు నిలబడ్డారు, సింపతి కూడా ఉంది వాళ్ళకి. ఇది ఈ రెండు వర్గాల పట్ల ఓట్లు ఎక్కువగా ఎటుపక్క చేర్చగలిగే శక్తి ఉన్నటువంటి వారు బీజేపీ వారు నిలబడ్డారు అనుకో, వాళ్ళు ఓడిపోతారు.
కానీ బీజేపీ వాళ్ళు ఇంకా ఎవరిని కన్ఫర్మ్ చేయలేరు కదా.
కన్ఫర్మ్ చేస్తారు.
కానీ అదే బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తారని కొంతమంది అంటున్నారు.
మీరు అనుకుంటున్నారు ఇక్కడ సామాజిక వర్గం కూడా కొంచెం గట్టిగానే పనిచేస్తుందని అనుకుంటున్నాం మేము.